అందరికీ నమస్కారం అండి. శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి. ఓం విష్ణవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం వషట్కరాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషాకపయే నమః. ఓం దామోదరాయ నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదిదేస్తుతాయ నమః. ఓం పుండరీకాయ నమః. ఓం పరానందాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరసుధారిణే నమః. ఓం విశ్వాస్వత్మనే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కలిమలాపహారిణే నమః. ఓం కౌస్తుభోద్భాసితోరస్కాయ నమః. ఓం నరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం హరయే నమః. ఓం హరాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం స్వామినే నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం విశ్వతోముఖాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం అప్రమేయాత్మనే నమః. ఓం వరాహాయ నమః. ఓం ధరణీనాథాయ నమః. ఓం వామనాయ నమః. ఓం వేదభక్తాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం రామాయ నమః. ఓం విరామాయ నమః. ఓం విరజాయ నమః. ఓం రావణారయే నమః. ఓం పం రమాపతయే నమః. ఓం వైకుంఠవాసినే నమః. ఓం వసుమతే నమః. ఓం ధనదాయ నమః. ఓం ధరణీధరాయ నమః. ఓం ధర్మేశాయ నమః. ఓం ధరణీనాథాయ నమః. ఓం ధ్యేయాయ నమః. ఓం ధర్మభృతాంబరాయ నమః. ఓం సహస్రశీర్షాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం సర్వదే నమః. ఓం సర్వాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం సాధువల్లభాయ నమః. ఓం కౌసల్యనందనాయ నమః. ఓం శ్రీ శ్రీమతే నమః. ఓం రాక్షస కులనాశకాయ నమః. ఓం జగత్కర్తాయ నమః. ఓం జగత్తర్తాయ నమః. ఓం జగచ్చేతాయ నమః. ఓం జనార్తిహరాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. దేవాయ నమః. ఓం జయరూపాయ నమః. ఓం జలేశ్వరాయ నమః. ఓం క్షీరాబ్దివాసినే నమః. క్షీరాబ్దితనయ వల్లభాయ నమః. ఓం శేషశాయనే నమః. ఓం పన్నగారి వాహనాయ నమః. ఓం విష్టరశ్రవణే నమః. ఓం మాధవాయ నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం మోహనాసనాయ నమః. ఓం దైత్యారిణే నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం సోమసూర్యాగ్నినయనాయ నమః. ఓం నృసింహాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నిత్యాయ నమః. నిరామయాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం నరదేవాయ నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జితరేవంబతే భవే నమః.
ఓం ఉపేంద్రాయ నమః. ఓం రుక్మిణీపతయే నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సౌమ్యప్రదాయ నమః. ఓం స్రష్టే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం యశోదాతనయాయ నమః. ఓం యోగినే నమః. యోగశాస్త్రపరాయణాయ నమః. ఓం రుద్రాత్మకాయ నమః. ఓం రుద్రమూర్తయే నమః. ఓం రాఘవాయ నమః. ఓం మధుసూదనాయ నమః.
శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.